లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి మనం చూడొచ్చు. ఆమె జీవితం మనకు అక్కడ కనపడుతుంది.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని ఒక బుట్టిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటిని పూసెను.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక్క స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఊరుందంట. ఆ ఊరిలో ఒక పాపాత్మురాలు ఉందంట. ఆమె ఎంత పాపాత్మురాలంటే జీవం గల పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కూడా ఆమె పేరు లిఖించబడలేదు, కానీ ఆమె ఒక పాపాత్మురాలు అని మాత్రమే లిఖించబడింది. ఆమె జీవితంలో ఎంతో పాపం, ఆమె పాపాలు చేసుకుంటా పాపాలు చేసుకుంటా కొనసాగుతా ఉంది. అయితే పాపం మనిషి జీవితంతో ఆడుకుంటది, మీకు తెలుసా? పాపం మనిషి జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. పాపం మనల్ని పట్టుకుంటది, తెలుసా? ఆదికాండంలో మనం ఆ మాట చూడొచ్చు. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆరవ వచనము.
యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి?
యెహోవా కయ్యూనుతో నీవు నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి?
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా?
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా?
సత్- సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును.
సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును.
నీ ఎడల.
ఇక్కడ మనం ఏం చూస్తా ఉన్నామంటే పాపము పొంచి ఉంటదంట. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అని చెప్పి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. పాపం ఏం చేస్తుందంటే పొంచుకొని ఉంటదంట. ఒక వ్యక్తిని నాశనం చేయాలంటే ఫస్ట్ ఏం చేస్తారు? పొంచి ఉంటారు. ఎక్కడ దొరికిద్దా అని చూస్తా ఉంటారు. ఒక వ్యక్తిని అవమానపరచాలన్నా, ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేయాలన్నా, ఒక వ్యక్తిని చంపేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా ఫస్ట్ ఏం చేస్తారంటే పొంచుకొని ఉంటారు. ఎక్కడ చిక్కుతారా అని ఎదురెదురు చూస్తా ఉంటారు. అలాగే పాపం ఒక వ్యక్తిలాగా ఒక జీవితాన్ని వెంటాడుతా ఉంటది, పొంచుకొని ఉంటది. జీవితాన్ని నాశనం చేయడానికి పాపం పొంచుకొని ఉంటది. ఏ హృదయాల్లో నాకు చోటుందా వాళ్ళ జీవితాల్లోనికి వెళ్ళి వాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చెప్పి పాపం పొంచుకొని ఉంటది. అదేవిధంగా కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం పన్నెండవ వచనంలో మనం ఆ మాటను చూడొచ్చు. సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడో వచనంలో ఆ వా ఆ లేఖనాలన్నీ ఏం సాక్ష్యం ఇస్తా ఉన్నాయంటే పాపం పట్టుకుంటది.
పాపం పొంచుకొని ఉంటది. పాపం మనిషి జీవితంతో ఆట ఆడుతుంది. మనిషి జీవితంలో శాంతి లేకుండా చేస్తది. మనిషి జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తది. మీరెళ్ళి అడగండి ఎవరైనా పాపపు బ్రతుకులో ఉన్న వాళ్ళని, నేను మంచిగా ఉన్నానని చెప్పనే చెప్పరు. వాళ్ళ బ్రతుకులో ఎప్పుడు మనశ్శాంతి ఉండదు. వాళ్ళ జీవితాల్లో ఎప్పుడు నెమ్మది ఉండదు. మనం చేసిన పాపం మనతోనే పోతుందా? మనం ఏదైనా పాపం చేసామనుకోండి, అది మనతోనే అంతరించిపోదు. కానీ పాపం యొక్క ఫలితం మన నుంచి మన పిల్లలకి, వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలకి నాలుగు తరాలు వెంటాడుతుంది అని చెప్పి నిర్గమకాండంలో సాక్ష్యం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపం మనతో పోతుందా? మనతో పోతుందా? మనం చేసిన పాపం మనతోనే పోదు. మనం చేసిన పాపం యొక్క ఫలితం మన పిల్లల పిల్లల పిల్లలు కూడా అనుభవించాల్సిందే. నేనేం తప్పు చేయట్లేదు, నేను మంచిగా బ్రతుకుతా ఉన్నాను, నా జీవితంలో ఎలాంటి లోపం లేదు, నేను ఒకళ్ళకి అన్యాయము చేయలేదు, నేను అందరికీ మంచే చేసుకుంటా వెళ్ళాను, నేను అందరికీ దాన ధర్మాలే చేసుకుంటా వెళ్ళాను, కానీ నా జీవితంలో ఏంటి ఈ సమస్యలు, ఏంటి దరిద్రం, ఏంటి ప్రతికూలతలు అనని కొంతమంది బాధపడతా ఉంటారు. కారణం ఏంటిదో తెలుసా? చాలా కారణాలు ఉండుండొచ్చు, కానీ వాటిలో ఒకటేంటిది అని అంటే పితరుల నుంచి సంక్రమించిన పాపం. ఇప్పుడు ఒక రోగం ఉందంటే అది మనలో నుంచి మన పిల్లలకి వెళ్తది. వెళ్తదా వెళ్ళదా? వారసత్వంగా కొన్ని రోగాలు సంక్రమిస్తా ఉంటాయి. పాపం మనల్ని రోగగ్రస్తులుగా చేస్తది. కొన్నిసార్లు మనకి కొన్ని రోగాలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ఒకటేంటిదంటే పాపం యొక్క ఫలితం. దాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం.
అటు తరువాత యేసు దేవాలయంలో వారిని చూచి,
అటు తరువాత దే యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి,
ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు
మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా.
కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పక్షవాయువు గల ఒక అతన్ని దేవుడు స్వస్థపరిచాడు ఇక్కడ. అయితే అతనికి ఏం చెప్తా ఉన్నాడు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు రోగంతో బాధపడేటువంటి ఒక వ్యక్తిని దేవుడు స్వస్థపరిచి, స్వస్థత అయిపోయిన తర్వాత దేవుడు ఏం చెప్తా ఉన్నాడు అని అంటే, స్వస్థత పొందితివి, ఇకను పాపం చేయకు. పాపం చేస్తే ఏమైద్ది? పోయిన రోగం మళ్ళీ వస్తుంది. ఆ పాప ఫలితమే ఇంతకాలం రోగగ్రస్తురాలుగా రోగగ్రస్తుడిగా నువ్వు ఉన్నావు అని చెప్పి దేవుడు చెప్పకనే చెప్తా ఉన్నాడు. అదే విధంగా మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో కూడా మనం చూడొచ్చు.
తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచు పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చి యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని.
తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే ఒక వ్యక్తిని స్వస్థపరిచాడు. ఇతనికి కూడా పక్షవాతమే. ఇతన్ని దేవుడు స్వస్థపరిచి ఏం చెప్తా ఉన్నాడంటే, కుమారుడా, నువ్వు బాధపడమాకు, నువ్వు ధైర్యంగా ఉండు, నీ పాపాలు క్షమించబడ్డాయి. ఇక నుండి నీకు ఆ రోగం ఉండదు, ఇక నుండి నీకు ఆ బాధ ఉండదు, ఇక నుండి నీకు ఆ నరకం ఉండదు, ఇక నుండి నీకు ఆ సమస్య ఉండదు. ఎందుకంటే నీ పాపాలు క్షమించబడ్డాయి. ఇకను పాపము చేయకు అని ఒక వ్యక్తికి చెప్పాడు. స్వస్థత పొందితీవి గనుక ఇంకా పాపం చేయొద్దు అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే పాపం మనల్ని రోగాల పాలు చేసిద్ది. పాపం మన పిల్లలు పిల్లల పిల్లల్ని వెంటాడిద్ది, తరిమి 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 పట్టుకొని జీవితాల్ని నాశనం చేసిద్ది. పాపం మనల్ని నిత్య నరకాగ్నికి ఈడ్చుకొని వెళ్ళిద్ది. పాపానికి జీతం ఉంది, అది మరణం, రోగం, శాపం, మనశ్శాంతి లేని పరిస్థితి, అశాంతి. ఇవన్నీ కూడా పాపం యొక్క ఫలితాలు. పాపం యొక్క ఫలితాలు. పాపం ఇంకో పని కూడా చేసిద్ది. ఏంటిదనంటే దేవునికి మనకి మధ్యలో దూరాన్ని పెంచిద్ది. దేవునికి మనకి మధ్యలో దూరాన్ని పెంచిద్ది. రక్షింప మేరకు యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, వినమేరకు యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీ పాపములు నీకు ఆయనకు మధ్యగా అడ్డుగా వచ్చినాయి అని చెప్పి లేఖనం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. పాపం ఏం చేసిద్ది అనంటే దేవునికి మనల్ని దూరం చేసిద్ది. పాపం ఏం చేసిద్ది అనంటే మన ప్రార్థనలు దేవునికి చేరకుండా చేసిద్ది. దేవుని దయ మన మీదికి రాకుండా చేసిద్ది. దేవుని ఉగ్రత మన మీదకి వచ్చేలా చేసిద్ది. దేవుని యొక్క శాపం మనం అనుభవించేలా చేసిద్ది. పాపం యొక్క ఫలితం అంత ఘోరం. పాపం చేసే వాళ్ళ బ్రతుకుల్లో శాంతి ఉండదు, ఎప్పుడు అశాంతి, నెమ్మది లేని పరిస్థితులు. సమాజం గౌరవిస్తుందా? పాపం చేసే ఒక వ్యక్తిని, ఒక తప్పుడు జీవితంలో కొనసాగే ఒక వ్యక్తిని చూసినప్పుడు సమాజం గౌరవిస్తుందా? సమాజం ప్రేమిస్తుందా? వాళ్ళతో సహవాసం చేయడానికి ఇష్టపడతారా? వామో నేను ఆమెతో తిరిగితే నేను కూడా ఆమె టైపే అనుకుంటారు. వామో నేను పద్దాకులు వాళ్ళ ఇంటికి వెళ్తే నేను కూడా ఆమె చేసిందే చేస్తున్నాను అనుకుంటారు అనని ఆ ఇంటికి వెళ్తారా? వెళ్ళడానికి ఇష్టపడతారా? ఒక భయంకరంగా పాపం చేసేటువంటి వ్యక్తి ఇంటికి వెళ్ళటానికి మనం ఇష్టపడతామా?
కష్టం. ఆ వ్యక్తితో కలిసి తిరగడానికి ఇష్టపడతారా? చాలా మంది నోట నేను ఆ మాట విన్నాను, అలాంటి వ్యక్తితో తిరిగితే మనం కూడా అలాంటి వ్యక్తులమే అనుకుంటారు, మనల్ని కూడా ఆ కోవకే కట్టేస్తారు అని చెప్పి చాలా మంది అంటా ఉంటారు. అవునా కదా? ఆ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడరు, ఆ వ్యక్తితో సహవాసం చేయడానికి ఇష్టపడరు, ఆ వ్యక్తితో ఏదైనా మాట్లాడడానికి ఇష్టపడరు. సమాజం చీత్కారాలు ఎదుర్కొంటా ఉండాలి. ఇలాంటి పరిస్థితిలో ఆమె జీవితం కొనసాగుతా ఉంది. ఆమె పేరే పాపాత్మురాలైన స్త్రీ. ఆ ఊరిలో ఒక పాపాత్మురాలుంది. అయితే ఇలాంటి వ్యతిరేకతల మధ్యలో ఉన్నప్పుడు ఆమె కనిపిస్తా ఉందంట, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నిజమైన ప్రేమ నాకు ఎక్కడ దొరికిద్ది, నిజమైన ప్రేమ నేను ఎక్కడ పొందుకోగలను అనని ఆమె వెతుకుతా ఉంది. ఆమె హృదయం బాధ బాధతో చాలా వేదనతో నింపబడింది. మనుషుల ప్రేమలు ఎంతవరకు అండి? సరే, ఆమె జీవితాన్ని పక్కన పెడితే మన జీవితంలో చూసుకుంటే మనుషుల ప్రేమలు ఎంతవరకు? భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మనుషుల ప్రేమలు ఎంతవరకు? మంచిగా ఉన్నంత వరకు, ఏ తప్పు చేయనంత వరకు, వాళ్ళు చెప్పింది చేసినంత వరకు, వాళ్ళకి నచ్చినట్టు ఉన్నంత వరకు, వాళ్ళకు ఉపయోగపడినంత వరకే మనుషులు ప్రేమిస్తారు, కలవరిస్తారు, మన చుట్టూ తిరుగుతారు. మనుషుల ప్రేమలు అలాంటివి. చాలా మంది ప్రేమ దొరక్క చచ్చిపోయిన వాళ్ళు లేరా? జీవితంలో ప్రేమ లోపించి జీవితాల్ని మధ్యలో ముగించిన వాళ్ళు లేరా? ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంటిది అని అంటే ప్రేమ లేదని. ఇలాగా ఆమె జీవితంలో కూడా ప్రేమ లేదు. ఎక్కడ తనల్ని అర్థం చేసుకునే వాళ్ళు దొరకలా, ఎక్కడ తనల్ని నిజంగా నిజమైన ప్రేమతో హత్తుకునే వాళ్ళు దొరకలా. అందరూ ద్వేషిస్తా ఉన్నారు, అందరూ దూషిస్తా ఉన్నారు, అందరూ అవమానపరుస్తా ఉన్నారు, అందరూ చీత్కరిస్తా ఉన్నారు. ఆమెను చూసి ఆమె ముందెళ్తుంటే వెనకాల రకరకాలుగా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా హేళన చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆ మచ్చు కూర్చుంటే లేచి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అలాంటి ఒక దుర్భర జీవితాన్ని జీవిస్తా వేదనతో తన హృదయం నింపబడింది. అయితే ఆమె హృదయంలో నెమ్మది లేదు. తను చేసే పాపాన్ని బట్టి కూడా తనకు నెమ్మది లేదు. నేను ఈ పని చేయకూడదు కదా, ఇది తప్పు కదా, నేను కరెక్ట్ కాదు కదా. మనం ఏదైనా ఒక చేయకూడని పని చేసినప్పుడు ఎవరో వచ్చి మనల్ని అనకపోయినా కానీ మనలో ఒక స్వరం మనల్ని గద్దిస్తా ఉంటది. అవునా కాదా? మనం ఒక తప్పు చేసినప్పుడు అవతల వాళ్ళు మనల్ని నిందించకపోయినా, అవతల వాళ్ళు మనల్ని అనకపోయినా, అనకూడని మాట మనం అన్నప్పుడు కానీ, చేయకూడని పని మనం చేసినప్పుడు కానీ అవతల వాళ్ళు మనల్ని పొడవాల్సిన అవసరం లేదు. మనలో నుంచే ఒక స్వరం బయటికి వస్తా ఉంటది, నువ్వు తేడా, నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు ఈ మాట అనకూడదు, నువ్వు ఈ పని చేయకూడదు, నువ్వు తప్పు చేసావు, నువ్వు అవతల వాళ్ళని బాధ పెట్టావు, నువ్వు మంచిదానివి కాదు, అసలు నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావు, నువ్వు చచ్చిపో అని అన్న కానీ, లేదంటే నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా అని మనసులో ఒకలాంటి అశాంతి, మనసులో ఒకలాంటి నెమ్మది లేని పరిస్థితి, మనసులో ఒకలాంటి వేదన. ఎన్ని ఉన్నా కానీ, ఎంత అల్మారీ నిండా బట్టలున్నా, గోళ్ళ నిండా మంచి మంచి చీరలున్నా, ఒంటి నిండా బంగారం ఉన్నా, ఇంటి నిండా డబ్బులున్నా మనశ్శాంతి ఉందా? మనశ్శాంతి ఉందా? మనసులో శాంతి లేదు. పాపం యొక్క ఫలితం తనని వెంటాడుతా ఉంది. అట్లాగే ఆమె జీవితం కూడా శాపగ్రస్తంగా ఉంది. యేసును గురించి వినింది. ఆయన పాపాన్ని క్షమించే దేవుడు అనని తెలుసుకుంది. ఆయనే రక్షకుడు అని తెలుసుకుంది. ఆయనే విమోచకుడు అని తెలుసుకుంది. ఆయనే దేవుడు అని తెలుసుకుంది. ఆయన ద్వారానే నాకు మోక్షం అని తెలుసుకుంది. ఆయన ఒక్కడే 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 నన్ను ప్రేమిస్తాడని తెలుసుకుంది. ఆయన ప్రేమలో ఏ లోపం లేదని తెలుసుకుంది. ఆయన ప్రేమ నిజమైనదని తెలుసుకుంది. ఆయన ప్రేమ శాశ్వతం ఉంటదని తెలుసుకుంది. తెలుసుకున్న దగ్గర నుంచి ఎలా ఉందంటే యేసుని కలుసుకోవాలని ఆరాటం పుట్టింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలుసుకొని అలాగే ఆగిపోయిందా? ఆమెకు ఒక విషయం తెలిసింది, నువ్వు వెతుకుతున్న యేసు పరిసయ్యుల ఇంట్లో ఉన్నాడు అనే విషయం తెలిసింది. తెలియగానే ఇక ఆమెలో ఒక ఆరాటం. యేసు ప్రభు చూస్తేనేమో పరిసయ్యుల ఇంట్లో ఉన్నాడు, ఆమె చూస్తేనేమో పాపాత్మురాలు. పరిసయ్యులంటే పరిశుద్ధులు, మేం పర్ఫెక్ట్ అని ఫీల్ అయ్యే వాళ్ళు పరిసయ్యులంటే. మాకు అసలు తిరుగులేదన్నట్టుగా ఫీల్ అయిపోతా ఉంటారు పరిసయ్యులు. చిన్న తప్పును కూడా ఏ వేలెత్తి చూపిస్తా ఉంటారు పరిసయ్యులు. అట్లాంటి పరిసయ్యులు ఎంట యేసయ్య భోజనానికి కూర్చున్నాడని ఆమెకు తెలిసింది. వెళ్ళాలా వద్దా, వెళ్దామా వద్దా, వెళ్తే ఏమన్నా అనుకుంటారేమో, నన్ను అసలు రాణిస్తారో లేదో, అసలు ఆయన కలుసుకున్నంత పరిశుద్ధత నాలో లేదు కదా, ఆయన ఎక్కడా నేనెక్కడా, ఆయన పరిశుద్ధత ఎక్కడా నా పరిశుద్ధత ఎక్కడా, నా బ్రతుకు ఎక్కడా ఆయన బ్రతుకు ఎక్కడా.
ఆయనేంటి, నేనేంటి? ఆయన దేవుడు, నేను మంటి పురుగుని. ఆయన పరిశుద్ధుడు, నేను పరమపాపిని. నేను ఎందుట్లో సరైన వ్యక్తిని కాదు కదా, నేను యేసును కలుసుకోవడానికి అర్హురాలనా, నాకు అర్హత ఉందా అని రకరకాల ఆలోచనలు ఆలోచిస్తా ఆలోచిస్తా చివరికి ఇవన్నీ కాదు, నేను యేసును కలుసుకోవాల్సిందే, కలుసుకోవాల్సిందే. యేసుని తెలుసుకో తెలుసుకున్నాను, యేసుని కలుసుకోకుండా నేను ఉండలేకపోతున్నాను, యేసుని నేను కలుసుకోవాలి అని చెప్పి యేసయ్య ఉన్నాడని తెలిసిన తర్వాత ఆయన ఎక్కడున్నాడు, ఎవరి మధ్యలో ఉన్నాడు, ఎలా ఉన్నాడు ఏది పట్టించుకోకుండా పరుగు పరుగున వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏం చేసింది? ఏం చేసింది? వెళ్ళిపోయి కన్నీటితో పాదాలు కడిగింది. ఆమె ఆయన ముందుకు రాలేదు, యేసు ప్రభు ముందలకు రాలేదు, ఆమె వెనుక తట్టు ఉంది. ఆమె నా ఆమె మొహాన్ని కూడా యేసయ్యకి చూపించుకోలేనంత బాధలో ఆమె ఉంది, అంత వేదనలో ఉంది. ఎలా చూపించుకుంటాం మొహం? ఏదైనా తప్పు చేసామనుకోండి, మా అమ్మ నాన్నకి ఎట్లా చూపించుకోవాలి నా మొహం అంటారా లేదా? అన్నారా లేదా? ఎప్పుడైనా ఎవరి నోటైనా వినుంటారు కదా, నేను మొహం చూపించుకోలేకపోతున్నా. ఎక్కడైనా అవమానం కలిగింది అనుకోండి, ఏమంటారు? నేను అసలు వాళ్ళ మధ్యలో తిరగలేకపోతున్నా, నా మొహం చూపించుకోలేకపోతున్నా, నా తల ఎత్తుకోలేకపోతున్నా అంటారా లేదా? అలాగా ఆమెకు ఒక ఫీలింగ్ వచ్చేసి ఆమె ఏసై ముందలకి వెళ్లకుండా ఏసై వెనక తట్టు పాదాల దగ్గరికి వెళ్ళి కూర్చొని ఏడవటం స్టార్ట్ చేసింది. ఆ ఏడుపు ఎలా ఉందంటే ఏసయ్య పాదాలు కడిగే అంతగా ఉంది. కన్నీళ్లతో పాదాలు కడుగుతారా? కన్నీళ్లతో చేతులు కడుగుతారా? చేతులు కడిగే అన్ని కన్నీళ్ళు వస్తాయా? ఒక బాధ వచ్చింది అనుకోండి, ఒక మనిషే పోయాడు అనుకోండి, మనం ఏడుస్తాం. ఒక గిన్నె నిండిద్దా? ఒక గ్లాసు నిండిద్దా? ఇంత గ్లాస్ ఏమన్నా నింపుతారా ఎప్పుడన్నా ఏడ్చి? ట్రై చేయండి, ట్రై చేస్తారా? ఆమె కన్నీళ్లతో పాదాలు కడిగిందంట. కన్నీళ్లతో పాదాల మీద చిలకరించింది అని అనలేదు, కన్నీటితో పాదాలు కడిగింది. ఎంత ఏడుపు, ఎంత వేదన ఉంటే కాళ్ళు కడిగే అంత కన్నీళ్ళు వస్తాయండి. ఎంత వేదన ఉంటే కాళ్ళు కడిగే అంత కన్నీళ్ళు వస్తాయి. మనసులో ఎంత బాధ ఉంటే అంత కన్నీళ్ళు వస్తాయి, అంత ఏడుపు వస్తుంది, అంత దుఃఖం వస్తుంది.
బహుశా ఆయన కాళ్ళ మీద పడి మూలుగుతా మూలుగుతా ఉంది, ప్రభువా నన్ను క్షమించయ్యా అని. ఆ మాట కూడా రావట్లా, ఏడుస్తానే ఉంది, ఏడుస్తానే ఉంది, ఏడుస్తానే ఉంది, ఏడుస్తానే ఉంది, ఏడుస్తానే ఉంది. ఆయన పాదాలు కన్నీళ్లతో కడిగింది, తల వెంట్రుకలతో పాదాలు తుడిచింది. ఒక మనిషికి తల వెంట్రుకలు కిరీటం అని చెప్పి బైబిల్ చెప్పింది. అలాంటి విలువైనటువంటి కుర్రలతో యేసయ్య పాదాలు తుడిచింది. ఎంత ప్రేమిస్తే అలాంటి పని చేస్తారు, ఎంత ప్రేమిస్తే అలాంటి పనికి పూనుకుంటారు, ఎంత ప్రేమిస్తే అంతగా హత్తుకుంటారు పాదాలని. ఆయన పాదాల దగ్గరికి చేరి ఏడుస్తా ఉంది, ఆర్తనాదాలు చేస్తా ఉంది, వెక్కి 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 ఏడుస్తా ఉంది. మనుషులకు అర్థం కాదేమో ఆమె ఏడుపు, పరిసయ్యులకు అర్థం కాదేమో ఆమె కన్నీళ్లు, యేసయ్య పక్కనున్న శిష్యులకు అర్థం కాదేమో ఆమె కన్నీళ్లు. కానీ యేసు ప్రభుకు అర్థమైపోయింది ఆమె ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటా ఉందో. అయితే కింద మనం చదువుతా ఉంటే ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూసి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకున్నాడంట. ఆమె జీవితం ఎంత దుబ్బరగా ఉందో అక్కడ వినబడే మాటలు మనకి అర్థమవుతాయి. ఈయన పరిసయ్యుడి ఇంట్లో యేసుప్రభు ఉంటే ఈయన దేవుడు కదా, ఆమె జీవితం దాని జీవితం ఏంటిదో ఈయనకి తెలీదా, అది పాపాత్మురాలు కదా. బైబిల్ గ్రంథంలో కూడా అది ఇది అన్నట్లుగా వ్రాయబడి ఉంది. ఈమె ఎవతో ఆయనకి తెలీదా, ఎట్టిదో ఆయనకు తెలీదా, అది పాపాత్మురాలని ఆయనకు తెలీదా? పాపాత్మురాల్ని ఎట్లా ప్రేమిస్తాడు? పాపాత్మురాలు కదా, ఎట్లా ప్రేమిస్తాడు? ఈయన పరిశుద్ధుడు కదా, ఈయనేంటి పాపులతో సహవాసం చేస్తా ఉన్నాడు, ఈయన ఎట్లా ప్రేమిస్తాడు అనని జనులు అనుకుంటా ఉంటే దానికి కింద యేసయ్య మాట్లాడతాడు, వాళ్ళకి సమాధానం చెప్తాడు. ఆమె బాధని మనుషులు అర్థం చేసుకోవాలా, పరిసయ్యులకు అర్థం కాల, ప్రభు శిష్యులకు అర్థం కాల, తన సమాజపు వారికి అర్థం కాల. ఆమె మనసులో ఉన్న వేదన దేవునికి అర్థమైంది. ఈరోజు నీ మనసులో ఉన్న వేదన దేవుడికి అర్థమైంది. నువ్వు ఒకవేళ ఒక ఒక మనిషి దగ్గరికి వెళ్ళి మూలుగుతూ మూలుగుతూ ఏడ్చావు అనుకో, ఏందో చెప్పు, ఏందో చెప్పు, ఏందో చెప్పు అంటారు. ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు ముందలా అంటారు. చెప్పకుండా అంతే ఏడుస్తా అంటే తిడతారు, అవసరం చెప్పి సావు ముందలా అని. ఎందుకంటే మనిషికి మన మూలుగుల భాష అర్థం కాదు, మన అంతరంగంలో ఉన్న వేదన మనిషి అర్థం చేసుకోలేడు.
కానీ జీవము కలిగిన దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయనను ఆయన మనల్ని నిర్మించిన తండ్రి కాబట్టి ఆయన మన పై రూపాన్ని చూస్తాడు, మన అంతరంగాన్ని కూడా చూస్తాడు. ఆమె బాధను చూశాడు. ఆమెను పక్కకు నెట్టేలా, చీపో అవతల పో, అసలు ఎవరు నువ్వు, నీ బ్రతికేంది, నువ్వేంది, అసలు నీ జీవితం ఏంది, నువ్వు వచ్చి నా కాళ్ళ మీద పడి ఏడుస్తావేంది, పాడు జరుగు అని అన్నాడా యేసు ప్రభు? అవతల పో అన్నాడా? ఎవర్రా పక్కన, నా పక్కన శిష్యులు వీళ్ళు నిద్రపోతున్నారు, ఏమైనా ఏడ్చుకెళ్ళి బయట అయింది అన్నాడా? అన్నాడా? అనలా. మౌనంగా ఉన్నాడు యేసు ప్రభు. ఆమె బాధ అంతా తీరిపోయిన దాకా ఏడవనిచ్చాడు. కొన్నిసార్లు మనకు బాధ వచ్చినప్పుడు బాగా ఏడిస్తే మన బాధ తొలగిపోయిద్ది, అవునా కాదా? అవునా కాదా? కొంచెం కొంతసేపు ఏడిస్తే ఏదో తెలియని కొద్దిగా ఏదో భారం దిగిపోయినట్టుగా ఉంటది. అందుకని ప్రభు ఏం చేశాడంటే ఆమె ఏడుస్తా ఉంటే ఆమెకు అవకాశం ఇచ్చేసాడు. ఏడ్చినంతసేపు ఏడ్చింది. తర్వాత కన్నీళ్లతో పాదాలు కడిగింది, తల వెంట్రుకలతో పాదాలు తుడిచింది. తర్వాత విలువైన అత్తరు తీసి ఆయన పాదాలకి పూసింది. ఆయనే పూజార్హుడు అని అర్థమయ్యి ఒక విలువైన అత్తరు బుడ్డి తీసి ఆయన పాదాల దగ్గర ఆయన పాదాలకి పూసింది. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? కింద ఉంటది అదే లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో ఒక మాట ఉంటది. ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయి. దేవునికి స్తోత్రం. యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగటం ద్వారా ఏం జరిగిందనంటే ఆమె విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. విస్తారమైన పాపాలు అని చెప్పి బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. ఏమని రాయబడింది? విస్తార పాపములు క్షమించబడ్డాయి. విస్తారంగా ప్రేమించింది కనుక విస్తారంగా పాపములు క్షమించబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ కనపడినటువంటి ఈ అధ్యాయంలో కనపడినటువంటి ఈ పాపాత్మురాలి యొక్క జీవితానికి విలువ ఎక్కడొచ్చిందంటే యేసయ్య పాదాల దగ్గర వచ్చింది. ఆ జీవితానికి రక్షణ ఎక్కడొచ్చిందంటే యేసయ్య పాదాల దగ్గర వచ్చింది. ఆ జీవితానికి ఘనత ఎక్కడొచ్చిందంటే యేసయ్య పాదాల దగ్గర వచ్చింది. ఆమె యొక్క విస్తారమైన పాపాలకు క్షమాపణ ఎక్కడొచ్చిందంటే యేసయ్య పాదాల దగ్గర వచ్చింది. ఆ పాపం పోయినప్పుడు ఆమె జీవితంలో నుండి శాపం తొలగిపోయి ఉండొచ్చు.
పాపం యొక్క ఫలితం ఆ శాపాన్ని అనుభవించకుండా దేవుడు ఆమెని క్షమించి ఆమె జీవితాన్ని బాగు చేశాడు. అలాగే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వారి జీవితాల్లో ఉన్న పాపాలు ఎక్కడ పోతాయి? యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటే నీ పాపం పోయిద్ది, నీ జీవితం మారిద్ది, నీ బ్రతుకుకు విలువ వచ్చిద్ది. ఒకవేళ దేవుడు నీకు విలువనిచ్చిన తర్వాత కూడా ఒకవేళ తొట్టుపడి ఒకవేళ పాపం జరిగిందా, పాపం ఒకవేళ అనుకోకుండా జరిగిందా, కావాలని కావాలని చేయకపోయినా పరిస్థితులను బట్టి ఒకవేళ జరిగిందా, నువ్వు పాపం చేసావు పో అన్నట్టడు దేవుడు. నువ్వు చేసినా కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. మళ్ళా యెహోవా క్షమించుటకు సిద్ధ మనస్సు కలవాడు అనని లేఖనం సెలవిచ్చింది. ఒకవేళ తెలుసో తెలియకో ఏదో జీవితంలో ఒక తొట్టుపాటు ఎదురైందా, దాన్ని బట్టి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, దాన్ని బట్టి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, దాన్ని బట్టి నువ్వు దేవునికి దూరం అయిపోవాల్సిన అవసరం లేదు, దాన్ని బట్టి చర్చి మానుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని బట్టి దిగజారిపోవాల్సిన అవసరం లేదు. యేసయ్య నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకా ప్రేమిస్తున్నాడు, ఇంకా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ అగాధ జనములు కూడా, అగాధ జలములు కూడా ఆర్పజాలవు. నిన్నంత ప్రేమిస్తున్నాడు ఆయన. నువ్వు ఒక్కడు చేయాలి ఏంటిదనంటే ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించయ్యా అని నువ్వు అడిగితే ఇప్పుడు కూడా దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితాన్ని మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ తెలుసో తెలియకో పొరపాట్లు పడ్డారేమో, ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పడినా నువ్వు అంటే నాకు ప్రేమ, మరలా నువ్వు దిద్దుకుంటే నిన్ను నేను హెచ్చిస్తానని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ పొరపాట్లను బట్టి దేవుడు క్షమిస్తాడు. ఎప్పుడు వట్టికి క్షమిస్తాడా? దేవుని పాదాల దగ్గర కూర్చుంటే దేవుడు క్షమిస్తాడు.